ఇచ్చాపురంలో టీడీపీ శంఖారావం సభ ప్రారంభమైంది. భారీ జనసంద్రం మధ్య టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ వేదికపైకి వచ్చారు. సభా ప్రాంగణం టీడీపీ నినాదాలతో మారుమోగింది. ఈ సందర్భంగా నారా లోకేష్ మాట్లాడుతూ ఎర్రబుక్కు చూసి అందరూ భయపడుతున్నారన్నారు. ఉత్తరాంధ్ర అమ్మ లాంటిదని పేర్కొన్నారు. టీడీపీ ఉత్తరాంధ్రని జాబ్ క్యాపిటల్గా చేస్తే సైకో జగన్ ఉత్తరాంధ్రని గంజాయి క్యాపిటల్గా మార్చేశాడని నారా లోకేష్ పేర్కొన్నారు. జగన్ సిద్ధమంటావు, దేనికి సిద్ధం? జైలుకు వెళ్లడానికి సిద్ధమా? సొంత బాబాయిని లేపేశారు, ఇంకెంతమందిని లేపేయడానికి సిద్ధం? జగన్ కొత్త నాటకం మొదలెట్టారు, అదే డిఎస్సి. మోసానికి, కుట్ర, దగాకి ప్యాంటు షర్టు వేస్తే జగన్లా ఉంటుంది. ప్రతిపక్షంలో పదిహేడు వేలు పోస్టులు ఉన్నాయి, ఇప్పుడు ఆరు వేలు అంటున్నారు. టీడీపీ లక్ష డెబ్బై వేలు టీచర్ పోస్టులను భర్తీ చేసింది. మైథోమానియా సిండ్రోమ్ అనే జబ్బు జగన్కి ఉంది. సొంత సంస్థలు ఉన్నవారు పేదవాడవుతారా? షర్మిల, సునీతలకే భద్రత లేదు. ఇక మన పరిస్థితి ఏంటి? కటింగ్ ఫిట్టింగ్ మాస్టర్ జగన్ అని నారా లోకేష్ పేర్కొన్నారు.
ఇచ్చే హామీలు గడప గడపకే కాకుండా టీ షాప్ దగ్గర కూడా వెళ్ళి చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంది. అది గుర్తు చేసడానికి ఇది కూడా మీకు ఇస్తున్నాం. ఇంతేకాకుండా ఇంకా మన సైకిల్ సింబల్ నాలాగా మీరు కూడా గుండె పైన పెట్టుకుని ప్రతి గడపకి తీసుకెళ్ళాలి. టోపీ ఎట్టుకో ఇస్తాంలే. సో ఈ కిట్టు మీకు ఇస్తున్నాం. ఈ కిట్టు ప్రతి గడపకి తీసుకెళ్లాలని ఇక్కడున్న క్లస్టర్, యూనిట్, బూత్, గ్రామ, మండల పార్టీ నాయకులు నేను కోరుతున్నా. ఇది ఎన్నికల ముందల మనకున్న పవిత్రమైన బాధ్యత. మన అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేయబోతున్నాం చాలా స్పష్టంగా చెప్తున్నాం. చాలా స్పష్టంగా ఆరే ఆరు హామీలు ఇస్తున్నాం. ఇది బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను. ఇంకా ఏంటన్నా అయ్యా ఒక్క నిమిషం. మంత్రివర్గంలో ఎవరిని తీసుకోవాలని నిర్ణయించేది బాబు గారు. ఎవరికి ఏ పది పదవి ఇస్తే గట్టిగా వైకాపాకి రాడేస్తారనేది నిర్ణయించేది చంద్రబాబు గారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ప్రభుత్వం చేతుల్లో బాధితుడే. యాభై మూడు రోజులు జ్యుడిషియల్ రిమాండ్కి పంపించింది ఈ ప్రభుత్వం.
ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారని తెలుసుకున్న వెంటనే పవన్ అన్న స్పెషల్ ప్రత్యేక విమానంలో అమరావతి వచ్చేదానికి ప్రయత్నించారు. కానీ పవన్ అన్న law and order problem create చేస్తారని ఈ అధికారులు వాళ్ళ ఆయన పాపం పర్మిషన్ క్యాన్సిల్ చేశారు. దాని తర్వాత రోడ్ మార్గంలో వచ్చేదానికి ప్రయత్నిస్తే ఏకంగా బార్డర్లోనే ఆపి దాదాపు మూడు గంటల సేపు రోడ్డు పైన పడుకునే విధం చేసింది ఈ ప్రభుత్వం. ఆనాడే ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు, లేదు ఇంకా కలిసికట్టుగా పోరాడాలి, ఈ సైకో జగన్ని వదలబెట్టకూడదని. అందుకే ఆయన ఒక మాట చెప్తున్నారు, hello A P, hello A P, hello A P. ఆ నినాదానికి మనందరం కట్టుబడి ఉండాలి. ఈ వైకాపా నాయకులు పెళ్ళిళ్ళు చేయరండి, చేయలేరు. ఉన్న పెళ్ళిళ్ళు చెడగొడతారు. ఇద్దరు భార్య భర్తలు హాయిగా ఉంటే వాళ్ళ మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తారు. అది వాళ్ళకున్న లక్షణాలు. అందుకే ఇప్పుడు కావాలని తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ముసుగులో కానివ్వండి, లేదంటే జన సైనికుల ముసుగులో కానీ వచ్చి ఏకంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. కావాలని విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా చేస్తున్నారు. మనందరం అప్రమత్తంగా ఉండాలా. మన లక్ష్యం ఒకటే, జగన్ లేని ఆంధ్ర రాష్ట్రం. బాబు గారు ఇప్పటికే చాలా స్పష్టంగా చెప్పారు. ఒక నినాదం ఏంటది? ఏంటది? సైకో పోవాలి, సైకో పోవాలి. ఈ నినాదాన్ని కూడా మనందరం.
దోపిడీకి అనర్హం కాదు నాకేది అన్నట్లుగా ప్రతి దాంట్లో సీఎం జగన్ రెడ్డి అక్రమాలకు పాల్పడుతున్నాడని తెలుగుదేశం జాతీయ అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి పట్టాభిరామ్ ఆరోపించారు. ఆదివారం నాడు టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ మేనమామ అని టైటిల్ పెట్టుకుని స్కూల్ పిల్లలు చదువుకునే పుస్తకాల్లో కూడా కంసమామ జగన్ రెడ్డి భారీ దోపిడీకి పాల్పడుతున్నారని విమర్శించారు. మంత్రి బొత్స సత్యనారాయణ ఆధ్వర్యంలో నేడు ప్రభుత్వ పాఠ్యపుస్తకాల ముద్రణలో వంద నుంచి నూట ఇరవై కోట్ల రూపాయల భారీ స్కామ్కు తెరలేపారని ఆరోపించారు. రెండు వేల ఇరవై రెండులో టన్ను పేపర్ ధర లక్ష రూపాయలు ఉన్న సమయంలో ఒక్కో పేజీ ముద్రణకు ఇరవై మూడు పైసలను కంసమామ సర్కార్ ధర నిర్ణయించిందన్నారు. నేడు పేపర్ ధర భారీగా తగ్గిన పరిస్థితుల్లో కూడా ఒక్కో పేజీ ముద్రణకు ముప్పై నాలుగు పాయింట్ రెండు పైసల ధర నిర్ణయించటం దోపిడీ కాక మరేంటి అని ప్రశ్నించారు.
మేము టెక్స్ట్ పుస్తకాలు మేము ప్రింట్ చేయలేమని చెప్పి ఆ రోజున గట్టిగా అడ్డం తిరిగేసరికి దిక్కుతోచినటువంటి పరిస్థితిలో మళ్ళీ సరే పేపర్ మేమే ఇస్తాము, మీరు ప్రింట్ చేసి ఇవ్వండి అని చెప్పి మళ్ళీ ఆ టెండర్ని మాడిఫై చేశారు. కానీ ముందుగా రెండు వేల ఇరవై రెండులో విత్ పేపర్, పేపర్తో సహా మీరే పుస్తకాలు ప్రింట్ చేసి ఇవ్వాలని ఒక టెండర్ పిలిచినప్పుడు దానిలో ప్రైస్ ఎంత కోట్ చేశారో ఇప్పుడు మీకు చూపిస్తాను నేను. ఇది రెండు వేల ఇరవై రెండులో పిలిచినటువంటి tender, director Andhra Pradesh government text book press. దీనిలో మీరు చూసినట్లయితే నాలుగు ప్యాకేజీల కింద ఆ రోజున టెండర్ని పిలిచారు. నాలుగు ప్యాకేజీల కింద పిలిచారండి. పిలిచి ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరి ఒక ప్యాకేజీ, శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం ఒక ప్యాకేజీ, కడప కర్నూలు అనంతపూర్ చిత్తూరు ఒక ప్యాకేజీ, గుంటూరు ప్రకాశం నెల్లూరు ఒక ప్యాకేజీ. ఈ నాలుగు ప్యాకేజీలు పిలిచి ఆ రోజున వీళ్ళు పర్ పేజ్ పేపర్ కూడా మీరే కొనుగోలు చేసి ప్రింట్ చేయడానికి పర్ పేజ్ మేము ఆ రోజున పెడుతున్నటువంటి ఎస్టిమేటెడ్ వాల్యూ ఇరవై మూడు పైసలు అండి. ఇరవై మూడు పైసలు. ఏది టన్ను పేపరు లక్ష రూపాయలు ఉన్నటువంటి సందర్భంలో రెండు వేల ఇరవై రెండులో వీళ్ళు పర్ పేజ్ పెట్టినటువంటి ప్రైసు ఇరవై మూడు పైసలు అండి, ఇరవై మూడు పైసలు. కానీ ఈ రోజున పేపర్ ధర దాదాపుగా పదిహేను శాతం తగ్గింది. ఈ రోజున పేపర్ ధర టన్ను సుమారుగా ఎనభై ఐదు వేల రూపాయలు ఉంది. పేపర్ ప్రైస్ తగ్గినటువంటి సందర్భంలో వీళ్ళు పెట్టినటువంటి ధర ఎంతండి? ముప్పై నాలుగు పాయింట్ రెండు పైసలు. లక్ష రూపాయలు టన్ను పేపర్ ధర ఉన్నప్పుడేమో వీళ్ళే, ఇది మేం చెప్తున్నటువంటి ప్రైస్ కాదండి, ఆ రోజున వాళ్ళు విడుదల చేసినటువంటి టెండర్లో వాళ్ళు పెట్టినటువంటి ప్రైజు ఇరవై మూడు పైసలు. టన్ను లక్ష రూపాయలు పేపర్ ధర ఉన్నప్పుడు మీరు ఇరవై మూడు పైసలు పర్ పేజ్ పెట్టి ఇవాళ పేపర్ ధర తగ్గితే ఇంకా ఇరవై మూడు కంటే తగ్గాలా పెరగాల? కంసమామ జగన్ రెడ్డి, ఏమయ్యా సత్యబాబు, లక్ష రూపాయలు టన్ను పేపర్ ఉన్న రోజున మీరు పర్ పేజ్ ఇరవై మూడు పైసలు పెట్టి ఆ రోజున టెండర్ పిలిచారు కదా. ఇవాళ మరి పేపర్ ధర పదిహేను శాతం తగ్గింది, ఇవాళ టన్ను ఎనభై ఐదు వేలకే దొరుకుతా ఉంది. మరి ఇరవై మూడు పైసలు ఏ ఇరవై ఒక్క పైసలకో ఇరవై పైసలకో తగ్గాలి కానీ ఇరవై మూడు పైసలు ముప్పై నాలుగు పాయింట్ రెండు పైసలు ఎలా అయిపోయింది సార్? మీరు మింగటానికా? మీరు మింగటానికేగా పెరిగింది, అంతకు తప్పితే వేరే కారణం ఏముంది? ఇవాళ పేపర్ ధర తగ్గింది, ఈ ధరలు కరెక్ట్ కాదు, ఇది సమంజసం కాదు అని చెప్పి అనేక సంస్థలు జుడిషియల్ ప్రివ్యూ జుడిషియల్ ప్రివ్యూ సందర్భంగా అనేక మంది రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారా లేదా?
Tamil Nadu news print and paper గతంలో ఈ రాష్ట్రానికి పేపర్ సప్లై చేసి ఈ రోజుకి కూడా వాళ్ళ డబ్బుల కోసం చెప్పులు అరిగిపోయేలా తిరుగుతూ ఉన్నారు. రెండు వందల కోట్లు.
ఉరుకూటి చందును గెలిపించుకోవాలి యాదవ సంఘం నాయకులు. యువకుడు యాదవ కులానికి చెందిన ఉరుకూటి చందును ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గుర్తించడం హర్షణీయమని యాదవ సంఘం నాయకులు బాబురావు అన్నారు. గాజువాక శ్రీకృష్ణ కళ్యాణ మండపంలో యాదవుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలకు అన్ని సంక్షేమాలు సంపూర్ణంగా అందించి మళ్లీ రెండు వేల ఇరవై నాలుగులో అధికారం ఇవ్వాలని అడుగుతున్న వ్యక్తి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, గాజువాకలో ఎంతో కాలంగా మరుగున పడి ఉన్న హౌస్ కమిటీ సమస్య, ఫార్మాసిటీ, పాత అగనంపూడి నిర్వాసితులకు పట్టాలు ఇచ్చిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అని, గాజువాకలో ఉరుకూటి చందు రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబమని గుర్తించి చందుకు సమన్వయకర్తగా నియమించారు. కావున అందరం కలిసికట్టుగా ఉండి చందుకు సహకరించి గ్రామాలలో అన్ని కులాల పెద్దలతో కలిసి ముందుకు వెళ్లాలని, రానున్న ఎన్నికలలో గాజువాకలోని వైసీపీ జెండా మళ్లీ ఎగరేలా కష్టించి పనిచేయాలని అన్నారు. సమావేశంలో ఊరుకుటి అప్పారావు, నక్కా లక్ష్మణరావు, నమ్మి సత్యనారాయణ, ఎల్లాజీరావు, మాడిసరాజు, గులగాని నాయుడు, డేవిడ్ యాదవ్, చట్టి మురళి పాల్గొన్నారు.
చేస్తున్నాను. ఈరోజు యాదవ ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమంలో చాలా బంధువులందరూ కూడా చాలా ఎక్కువగా పాల్గొనటం, తర్వాత మన ఉరుకూటి చందు గారికి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇవ్వటం, ఆయన యొక్క నిజాయితీని, తర్వాత ఆయన యొక్క విద్యార్హతని కూడా చూసి వారికి టికెట్ కేటాయించడం జరిగింది. ఈ సమ్మేళనం ద్వారా మేము వారి యొక్క తాతగారు కూడా మొట్టమొదట చే సర్పంచ్గా చేశారు. ఆ తర్వాత ఉరుకూటి అప్పారావు గారు వారి నాన్నగారు ఆయన బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా చాలా కాలం చేశారు. తర్వాత ఆయన కూడా తూర్పులో ఒకసారి ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. అటువంటి నేపథ్యం ఉన్నటువంటి ఉరుకూటి చందు గారు ఇవాళ కార్పొరేటర్గా, మాజీ స్టాండింగ్ కమిటీ చైర్మన్గా చేస్తూ ఈ గాజువాక నియోజకవర్గ సమన్వయ కర్తగా ఉంటూ ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొంటూ అందరితోనూ కూడా కలిసిమెలిసి ఉండేటువంటి ఒక మంచి వ్యక్తిగా వారికి మా అందరి తరపున మేమందరం కూడా గాజువాక నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా అభ్యర్థిస్తూ మంచి మార్గంలో తీసుకెళ్లాలని జగన్మోహన్ రెడ్డి గారు నేను సింగిల్గా వెళ్తున్నాను, ఎవరితోని కూడా పొత్తులని లేకుండా ధైర్యంగా ముందుకెళ్ళేటటువంటి కాన్ఫిడెన్స్తో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలని పూర్తి చేసి నేను మీకు నచ్చితే మాకు ఓటు వేయండి అనే చెప్పేటటువంటి దమ్మున్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పక తప్పదు. అటువంటి నాయకత్వంలో వీరికి చందు గారికి ఎమ్మెల్యే టికెట్ రావటం, ఆయన కూడా వివాదరహితుడై ఉండటం, నిజాయితీపరుడై ఉండటం, కాబట్టి ఈ గాజువాక ప్రజలందరూ కూడా మన కుల మత భేదాలతో ఏమీ లేకుండా వారి విజయానికి తోడ్పడతారని, అందుకు మీ మీడియా ద్వారా ప్రజలందరినీ కూడా, ఓటర్లందరినీ కూడా అర్థిస్తూ సెలవు.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు గాజువాక నియోజకవర్గానికి ఉరుకూటి రామచంద్రరావు గారు అనగా చందు గారికి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ తరఫున సీటు ప్రకటించినందుకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గాజువాకలో సత్తా ఉన్న నాయకులు, గెలవగల నాయకులు, బీసీలు నాయకులు అని చెప్పి ధైర్యంగా రామచంద్ర గారికి మొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారు సీటు కేటాయించడం అనేది మా అదృష్టం. గాజువాకలో ఉన్న యాదవ గ్రామ మొత్తం గ్రామ గ్రామ కూడా కులస్తులందరం కూడా కంకణం కట్టుకొని ఈ యొక్క రామచంద్ర గారిని గెలిపించుకోవడానికి మేము ముందుకెళ్తామని మేము ఆశిస్తున్నాం. అలాగనే ఒకనప్పుడు గాజువాకలోని ఊరు పేరు తెలియని నాయకులు చాలామంది మేము గెలిపించుకున్నాం. అలాంటిది స్థానికంగా ఉన్న అనగా మా ఉరుకుటి అప్పారావు గారు అంటే ఇందిరాగాంధీ టైంలోనే బ్లాక్ కాంగ్రెస్ అప్పారావు గారిని మంచి ముద్రపడ్డది. వాళ్ళ తండ్రి గారు అయితే పాతగాజువాక చిట్నాయుడు గారు అంటే అందరికీ తెలుసు. చిట్నాయుడు గారి మనవడు చందు అంటే ఇంకా అందరికీ తెలుసు. అటు విధంగానే మేమందరం కూడా భుజాల మీద వేసుకొని చంద జగన్మోహన్ రెడ్డి గారు ఏ అయితే పథకాలు పెట్టారో మీరు మా యొక్క పథకాలను ఇష్టపడి పని చేసామనుకుంటే మాకు ఓట్లు వేయండి అని ఏ ముఖ్యమంత్రి గారు ఇంతవరకు చెప్పలేదు. అలాంటి ముఖ్యమంత్రి గారు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. నేను ఉన్నాను, నేను విన్నాననే నాయకులు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి నాయకులు మా చందు గారిని ఎంచుకొని గాజువాక ఇచ్చినందుకు గెలుపు కోసం మేము అందరం కూడా భుజాల మీద వేసుకొని గెలిపిస్తామని మేము.
ముందుగా పాత్రికేయులకు నమస్కారాలు తెలియపరుస్తూ, ఈరోజు చాలా శుభపరిణామం అని చెప్పేసి మా యాదవ స్టీల్ ప్లాంట్ యాదవ అసోసియేషన్ తరఫున మేము మాట్లాడుతున్నాం. నా పేరు Nammi Satyanarayana, steel plant Yadav association ఆనరబుల్ ప్రెసిడెంట్గా. ఈరోజు యాదవులకి ప్రత్యేక గుర్తింపుని మన జగన్మోహన్ రెడ్డి గారే ఇచ్చారని చెప్పేసి మేము ప్రప్రదంగా చెప్పుకోక తగ్గ తప్పదు. ఇప్పుడు ఈరోజు మాకు ఎకరం భూమి కూడా అలాట్ చేశారు. అలాగే కాకుండా విశాఖపట్నంలో యాదవులను ప్రత్యేకంగా గుర్తించే పార్టీ ఏదైనా ఉందంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అని చెప్పి ప్రబలంగా చెప్పుకుంటూ, ఇప్పుడు ముఖ్యంగా మనకిచ్చిన క్యాండిడేట్ చందు గారిని గుర్తించి మాట్లాడితే వాళ్ళ తాతగారు తండ్రి గారికి అమోఘమైన రాజకీయ చరిత్ర ఉన్న ఫ్యామిలీ, అది కూడా యాదవులకి అందుబాటులో ఉన్న ఫ్యామిలీ. ఇక్కడ గాజువాక ప్రాంతం లోకల్గా వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు చేసి ఉన్నారు. అందుకు కాకుండా భాగంగా ఈరోజు చందు గారికి యూత్ డైనమిక్ అయిన ఒక విద్యావంతుడిని టికెట్ ప్రప్రథంగా ఫస్ట్ లిస్టులో అనౌన్స్ చేయడం అనేది మాకు నిజంగా యాదవులుగా మేము గర్వించదగ్గ విషయంగా మేము ప్రతిఘటిస్తున్నాం. ఈరోజు మనకి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమాలకి ఈరోజు చందు గెలుపు ప్రధానంగా మేము కారకులమై ఈ బీసీ ఎస్టీ మంది ఉన్న గాజువాక నియోజకవర్గ కాన్స్టిట్యున్సీలో డెబ్బై పర్సెంట్ పైగా మనకి బీసీలు ఉన్నారు. కరెక్ట్గా రెండు లక్షల పదివేల మంది కానీ మేము అందరమీ ఒక నెట్వర్క్గా మేము మేము కార్యక్రమాలు చేసి ఈరోజు చంద్రుని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి.
నియోజకవర్గంలో మీ అందరి తాలూకా ఊపు చూస్తుంటే రేపు రాబోతున్నటువంటి ఎన్నికల సమయంలో టెక్కలి పొలిమేరలో కూడా మరొక పార్టీ మరొక జెండా కనబడనివ్వకుండా చేస్తామనే ఊపు ఈ రోజు మీ అందరిలో కూడా చూస్తే కలుగుతుంది. ఇంత ప్రేమ, ఇంత అభిమానం బహుశా ఏ నాయకులు ఏ నియోజకవర్గంలో చూస్తారో లేదో కానీ బాబాయ్ అచ్చెన్నాయుడు గారు చెప్పినట్టు టెక్కలి నియోజకవర్గానికి నాయకత్వ ప్రాతినిధ్యం వహించడం మేం పూర్వజన్మ సుకృతం అనేది కూడా మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎప్పటికప్పుడు మనం మాట్లాడుతూనే ఉంటాం. మీ ప్రేమ ఎలాగుంటుందో, మీ అభిమానం ఎలాగుంటుందో మీరు ఒక్కసారి గుండెల్లో పెట్టుకొని చూసుకుంటే ఆ లెక్క ఎలాగుంటుందో మా అందరికీ కూడా తెలుసు. కానీ లోకేష్ అన్నగారికి ఈ రోజు పరిచయం చేయాలి. అందరూ కూడా అడుగుతుంటారు, రాష్ట్రంలో అచ్చెన్నాయుడు గారు అన్ని ప్రాంతాలు తిరుగుతారు, ఢిల్లీ వరకు నేను కూడా వెళ్తుంటాను. అందరికీ ఆశ్చర్యం కలుగుతుంటుంది, ఏంటి కింజరాపు కుటుంబం ఇంత పెద్ద ఎత్తున రాష్ట్రం మొత్తం మీద కూడా ఊపొస్తే అచ్చెన్నాయుడు గారు గెలవడం ఏంటి, మరొక పక్కన రామ్మోహన్ నాయుడు గెలవడం ఏంటని అందరికీ కూడా ఆశ్చర్యం కలిగితే ఆ ఆశ్చర్యానికి సమాధానం నా ముందున్నటువంటి ప్రజానికం అనేది కూడా తెలియజేస్తున్నాను. కోట్లు ఖర్చు పెట్టినా సరే సంపాదించలేనటువంటి ఆస్తి ఈ కోట్లాది మంది ప్రజల తాలూకా అభిమానం ఈ కింజరాపు కుటుంబానికి ఉంది. కాబట్టే ఈరోజు ఢిల్లీ స్థాయి వరకు కూడా ఇటు తుఫాను ఏ రాజకీయ పార్టీకున్నా సరే కింజరాపు కుటుంబాన్ని మాత్రం మా ప్రజలు కాపాడుకుంటూ వస్తున్నారన్నది ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎక్కడ నుంచి వచ్చింది ఈ ఆస్తి?
స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారు ఇచ్చినటువంటి ఆస్తి అది. మాకు కంటికి రెప్పలా కాపాడుకున్నాడు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో నాకంటే చిన్న వయసులో ఉన్నటువంటి కుర్రాడు కింజరాపు ఎర్రన్నాయుడు గారు ఒక సాధారణమైనటువంటి రైతు కుటుంబంలో ఒక మేషారికి పుట్టినటువంటి ఒక ఎర్రన్నాయుడు గారిని అక్కడ అన్నగారు దైవ సమానులైనటువంటి విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆ వ్యక్తి కళ్ళల్లో పడి ఎర్రన్నాయుడు గారు లాంటి వ్యక్తులు పార్టీలో ఉండాలి, అటువంటి వ్యక్తుల్ని రాజకీయాల్లో మనం ప్రోత్సహించాలని ఒక్కట ఎదిగితే ఆ రోజే సర్వస్వం ధారపోశారు ఎర్రన్నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి. అన్నగారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ముందుకు వచ్చి పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎప్పుడైతే ఎర్రన్నాయుడు గారు తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని ఈ యొక్క ప్రాంతంలో నడుచుతూ ముందుకు వెళ్ళి ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొని వచ్చారో ఆ రోజు మొదలైనటువంటి అవినవభావ సంబంధం ఆయన ఆఖరి శ్వాస వరకు కూడా దూరం చేసుకోలేదని ఆయన బిడ్డగా గర్వంగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఆయన తాలూకా రాజకీయ చరిత్రలో గల్లీలో పుట్టినటువంటి నాయకుడిగా ఢిల్లీ వరకు కేంద్ర మంత్రిగా ఎదిగి ఎర్రన్నాయుడు అంటే ఏంటో దేశానికే తెలియజేసే స్థాయికి ఎదిగారనంటే దానికి ఒక పక్కన ఆయన తాలూకా స్వయం కృషి కారణమైతే మరొక పక్కన
అప్పులు తెచ్చావు, నాలుగు లక్షల కోట్లు బాధుడే బాధుడని మన రక్తాన్ని మొత్తం పీల్చి పిండేశాడు. ఈ పదిహేను లక్షల్లో బటన్ నొక్కానని రెండున్నర లక్షల కోట్లు ప్రజలకిచ్చానని చెప్తున్నాడు. మిగతా పన్నెండున్నర లక్షల కోట్లు ఎక్కడికి పోయాయి? జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పు. మీ ఊరిలో ఒక రోడ్డు వేశారా? మీ ఊరిలో ఒక కాలువ తవ్వారా? మీ ఊరిలో ఒక చెట్టులో ఒక తట్టిడి మట్టి తీశారా? ఏం చేశారు ఈ డబ్బు? మొత్తం డబ్బంతా జగన్మోహన్ రెడ్డి మంది మార్బలం మొత్తం దోపిడీ చేసుకున్నారు. ఈరోజు నంగనాసి మాట్లాడుతున్నాడు. పల్లెటూరుల్లో అంటావు నంగనాసి మాటలు. రేపు ఎన్నికల్లో ఓడిపోతామని తెలిసి కొత్త పల్లవి అందుకున్నాడు. ఎక్కడికి వెళ్ళినా ధనవంతులకి పేదవాళ్ళకి రేపు యుద్ధం జరుగుతుంది. నేను కడు పేదవాడిని, నాకు పేపర్లు లేవు, నాకు టీవీలు లేవు, నాకు ఇల్లు లేవు, ఏమీ లేవు. నేను పేదవాడిని, నేను మీ బిడ్డని, దేవుడి బిడ్డనని బేద అరుపులు అరవడం ప్రారంభించారు. జగన్మోహన్ రెడ్డి టెక్కలి వేదిక ద్వారా అడుగుతున్నాను, సాక్షి పేపర్ ఎవరిది? సాక్షి టీవీ ఎవరిది? బెంగళూరులో ప్యాలెస్ ఎవరిది? హైదరాబాద్ లోస్పాన్లో ఇల్లు ఎవరిది? తాడేపల్లిలో ఉన్న కొంప ఎవరిది? ఇవన్నీ సాలినట్టుగా మన ఉత్తరాంధ్రకి రాజధాని తెస్తానని చెప్పి ఐదు వందల కోట్లతో వైజాగ్లో ఒక కొంప కట్టాడు.
దేవుడు గొప్పవాడు, దేవుడు గొప్పవాడు. ఆ కొంపలోకి అడుగు పెట్టే అవకాశం కూడా ఈ దుర్మార్గుడికి ఇవ్వలేదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఉత్తరాంధ్ర ప్రజలు న్యాయానికి ధర్మానికి కట్టుబడినటువంటి ప్రజలు, నీతికి నిజాయితీకి నిలబడినటువంటి ప్రజలు. పేదవాళ్ళు ఉండొచ్చు, పని లేక ఇతర ప్రాంతాలకి వలసలు పోవచ్చు, రోజుకి ఇరవై నాలుగు గంటలు కష్టపడొచ్చు. కానీ ఎంత మంచి వాళ్ళంటే అంత మంచి వాళ్ళు. ఈరోజు ఉత్తరాంధ్ర ప్రజల అమాయకులని జగన్మోహన్ రెడ్డి రాజధాని తెచ్చి మనకిస్తామని ఈరోజు గొప్పలు చెప్పాడు. ఏ జగన్మోహన్ రెడ్డి, రాజధాని అంటే ఉత్తరాంధ్ర ప్రజలు నాకే మళ్ళీ ఓట్లేస్తారు, ప్రజల్లో అయోమయం కలిగించవచ్చని భ్రమలు పడ్డావు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడే మా చిరంజీవి మేష్ గారు ఉన్నారు. నువ్వు ఉత్తరాంధ్ర రాజధానిని ప్రకటించిన తర్వాత మొట్టమొదటి ఎలక్షన్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగింది.